Welcome to Gruhini Thoughts. నా వీడియోస్ చూసి నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజైతే మనం తాగి పడేసి డ్రింక్ బాటిల్స్తో, ఖాళీ వాటర్ బాటిల్స్తో ఎలాంటి మంచి వస్తువులను అయితే తయారు చేసుకోవచ్చో అవైతే చూద్దాము. ఇవైతే ఇంతవరకు యూట్యూబ్లో ఎవ్వరూ చెప్పని యూజెస్ అనమాట. తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మనకి వీడియో అనేది మొత్తం అర్థమవుతుంది. మనం ఈ వరలక్ష్మి వ్రతానికి కానీ వచ్చే పండుగలకి అన్నింటికి వీటిని చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ముందైతే ఒక అట్టపెట్టిని తీసుకోండి. ఇలాగా తీసుకొని మనం ఏ షేప్ అయితే చేసుకోవాలనుకుంటున్నామో ఆ షేప్ని ఇలా డ్రా చేసుకోవాలి. పెన్నుతో ఇలా గీసుకొని ఆ షేప్ వచ్చేటట్టు మనం ఇలా కత్తిరితో కట్ చేసేసుకోవాలి. ఇలాగా ఇంచగా కట్ చేసేసుకున్నాం. చూసారు కదా, నేనైతే ఈ షేప్లో కావాలనుకుంటున్నాను, అందుకే ఈ షేప్లో కట్ చేసుకున్నా. ఇంకా తర్వాత ఖాళీ అయిపోయిన డ్రింక్ బాటిల్స్ని అయితే తీసుకున్నాను క్లీన్ చేసి. ఇవైతే లీటర్న్నర drink bottles, litre drink bottles, 2 లీటర్లు ఏవైనా సరే తీసుకోవచ్చండి. హాఫ్ లీటర్ అయితే పనిచేయవు. ఇలాగా 1 లీటర్ 2 లీటర్స్ అయితే బాగా పనిచేస్తాయి. చూసారు కదా, చూపించే విధంగా ఇలాగ పైన పార్ట్ను మాత్రం కట్ చేసేసుకుంటున్నానండి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇంకా కింద పార్ట్ను కూడా కట్ చేసేసుకుందాము. మనం తీసుకున్న షేప్కి అనువుగా పైన కింద మనకి ఎంతవరకు కావాలో ఒక ఐడియా ఉంటుంది కదా, అలా చూసుకొని పైన పార్ట్ని కింద పార్ట్ని అయితే కట్ చేసేసి మధ్యలో ఉన్న పార్ట్ని మాత్రమే నేను యూజ్ చేస్తున్నానండి. ఇదిగోండి, కింద కూడా ఇలా కట్ చేసేసుకున్నాము. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే దీనిని మధ్యలోకి కట్ చేసుకుందాము. ఇలాగ నిలువుగా మధ్యలో కట్ చేసేసుకుందాం, ఎందుకంటే ఇది ఓపెన్ అవుతుంది కదా. ఇలా కట్ చేసేసుకుంటే మనకి ఒక షీట్ లాగా వస్తుంది. చూసారు కదా, ఇలా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనం ఒక కత్తిరి తీసుకొని ఈ కత్తిరితో దీన్ని 4 ఈక్వల్ పార్ట్స్ కింద కట్ చేసుకుందామండి. చూసారు కదా, సగానికి కట్ చేసి మళ్ళీ దాన్ని సగానికి అయితే కట్ చేస్తున్నాము. ఇవి 2 పార్ట్స్ అయినాయి కదా, ఇది ఇంకో 2 పార్ట్స్ అవుతుంది. మొత్తం మనం వాటర్ బాటిల్లో పైన కింద కట్ చేసి మధ్యలో తీసుకుంటే ఇది 4 పార్ట్ల కింద మనం కట్ చేసుకున్నాము. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా అట్టపెట్టిని, ఇలాగ ఒక షేప్లో దాన్ని తీసుకొని ఈ వాటర్ బాటిల్ మీద పెట్టి కట్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా తీసుకొని దాని మీద పెట్టి ఆ షేప్లో ఆ సైజులో వచ్చేటట్టు మనం అన్నీ ఒకే షేప్ రావడానికి, ఒకే సైజులో రావడానికి మనం ఈ అట్టపెట్టి అయితే ఇలా తీసుకున్నాం షేప్ చేసి ఇలాగా ఒక మార్కర్తో కానీ పెన్తో కానీ స్కెచ్ పెన్తో కానీ ఇలా డ్రా చేసుకుని ఆ షేప్ వచ్చేలాగా మనం మళ్ళీ కత్తిరితో ఈ వాటర్ బాటిల్ పీస్ని కట్ చేసుకుంటున్నామండి. ఇలా నీట్గా కట్ చేసేసుకోవడమే. మార్క్ చేస్తే ఏంటంటే అన్నీ ఒకే షేప్లో ఒకే సైజులో వస్తాయి కదా. ఇలా కట్ చేసేసుకున్నాము.
ఇప్పుడు మన దగ్గర తీసుకున్న షీట్స్ అన్నింటినీ కూడా ఇలాగే కట్ చేసేసుకుందామండి. చూడండి, ఇప్పుడు కట్ చేసుకున్నదైతే ఇలా ఉంది. ఇంకా మనం మన దగ్గర తీసుకున్న వాటర్ బాటిల్లో ఉన్న కనుమ వాటిని కూడా ఇలాగే ఇదే విధంగా కట్ చేసేసుకుందాము. ఇలా మార్క్ చేసి ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. తర్వాత ఇంకా నేను దీనికి గ్రీన్ కలర్ అనేది అయితే అప్లై చేశానండి. నేనైతే ఇంకా గ్రీన్ కలర్ అప్లై చేయడం అదంతా లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి చూపించలేదు. మీరు కూడా ఇలా గ్రీన్ కలర్ ఉంటే గ్రీన్ కలర్ అనేది అప్లై చేసుకోండి. డార్క్ గ్రీన్ కలర్ అనేది అయితే నేను తీసుకున్నాను. ఇలాగా తీసుకొని మనం కట్ చేసుకున్న వాటన్నింటికి ఇలా డార్క్ గ్రీన్ కలర్ అయితే నేను అప్లై చేసేసుకొని అవి డ్రై అవ్వాలండి. ఒక్క 1 అవర్ డ్రై అయితే సరిపోతుంది, అంటుకోకుండా ఇలాగ నీట్గా ఉంటాయన్నమాట. నేను పెయింట్ చేసినప్పుడు ఏంటంటే 2 సైడ్స్ పెయింట్ చేశాను. కొంచెం డార్క్గా కనిపించడానికి ఇలా 2 సైడ్స్ పెయింట్ చేసుకొని తీసుకోండి. తర్వాత నేను ఉలెన్ థ్రెడ్స్ని అయితే తీసుకున్నాను. ఈ ఉలెన్ థ్రెడ్స్ వచ్చి నేను 3 కలర్స్ అయితే తీసుకున్నాను. మెరూను, ఎల్లో, ఇంకా వైట్ కలర్ అని అయితే నేను తీసుకున్నానండి. నా దగ్గర ఈ 3 కలర్స్ ఉన్నాయి కాబట్టి తీసుకున్నాను. మీ దగ్గర ఏ కలర్స్ ఉంటే ఆ థ్రెడ్స్ని అయితే మీరు తీసుకోండి. సిల్క్ థ్రెడ్స్ కానీ, ఉలెన్ థ్రెడ్స్ కానీ, లేదంటే శారీ లేసులు కానీ ఇలాంటివి ఏదున్నా కూడా మీకు అనువుగా తీసుకోండి. వేస్ట్ మెటీరియల్తోనే చేస్తున్నాం కాబట్టి మాకు ఇంట్లో ఉన్నాయి కాబట్టి నేను ఈ వూలెన్ థ్రెడ్స్ అయితే తీసుకున్నానండి. మీకైతే చీరవి అంచులు కానీ అలాంటివి ఉంటాయి కదా, ఇంకా కొనే పని లేకుండా అలాంటి వాటితో అయినా చేసుకోవచ్చండి. లేదంటే ఏమైనా తాళ్ళు అలాంటివి ఉంటాయి కదా థ్రెడ్స్, అలాంటివన్నీ తీసుకోవచ్చు. ఇలా తీసుకున్నాక 3 కలర్స్ని చివరైతే ఇలా ముడి వేసేసుకోవాలండి. ఇలా ముడి వేసేసుకున్న తర్వాత మనం ఒక్కొక్క ఉలెన్ థ్రెడ్ని 4 లేయర్స్ కింద అయితే తీసుకున్నాము, 4 పేటలుగా. వాటిని అన్నిటిని ఇప్పుడు వైట్కి వైట్, ఎల్లోకి ఎల్లో, మెరూన్కి మెరూను, ఇలాగ 4 థ్రెడ్స్ని నేను సపరేట్ చేసేసి తీసేసుకుంటున్నాను అనమాట. ఇలా తీసేసుకొని ఇప్పుడు దీనిని మనం ఆడవాళ్ళు జడ అల్లుకుంటారు కదండి, అలాగా అల్లేసుకోవడమే. ఇది చాలా ఈజీ అనమాట. ఈ 3 థ్రెడ్స్ని మనం 3 బాయిల కింద 3 కలర్స్ని సపరేట్ చేసి తీసుకొని వీటిని జడ అల్లినట్టు ఇలా ఈజీగా అల్లేసుకోవడమేనండి. ఇది మనం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలాగా ఎంత లెంత్ అయితే మనం తీసుకున్నామో ఉలెన్ థ్రెడ్స్ని అంత లెంత్ చివరి వరకు అల్లుకోవడమేనండి. చూసారు కదా, ఇలా అయితే వస్తుంది నీట్గా మనకి. ఇది మొత్తం అల్లుకున్న తర్వాత మనకు కొంచెం వెడల్పుగా కావాలంటే అటు ఇటు సైజ్ చేసుకుని లూజ్ చేసుకున్న వెడల్పుగా వస్తుంది. లేదంటే మనం తీసుకునే ముందు ఈ ఉలెన్ థ్రెడ్స్ నేను 4 లేయర్స్ అయితే తీసుకున్నాను కదా, మీరైతే ఇంకా 7 8 అలా తీసుకుంటే ఇంకా లావుగా వెడల్పుగా వస్తుంది. నాకు ఈ వెడల్పు సరిపోతుంది కాబట్టి నేను 4 లైన్స్ తీసుకున్నాను. చూసారు కదా, మనం అల్లుకున్నప్పుడు చివర ఒక ఎడ్జ్ని దేనికన్నా హ్యాంగ్ చేసి ఇలాగ చివరి వరకు అల్లుకుంటే చాలా నీట్గా వస్తుందన్నమాట.
లేదు ఏదైనా కుర్చీకి కానీ దేనికైనా ఒక క్లిప్ పెట్టి అల్లుకున్నా కూడా ఇలా నీట్గా వచ్చేస్తుంది. ఇలా మొత్తం అల్లుకున్న తర్వాత మనకు ఫైనల్గా అయితే ఇలా ఉంది. ఆ చివర ఈ చివర మాత్రం ఎడ్జెస్లో కొంచెం వదిలి ముడి అనేది మాత్రం వేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ ఏం చేయాలంటే ఆ అల్లుకున్న దాన్ని పక్కన పెట్టి ఫస్ట్ అయితే మనం గ్రీన్ కలర్ పెయింట్ చేసి తీసుకున్నాం కదా, ఈ వాటర్ బాటిల్స్ని కట్ చేసి వీటిని అయితే తీసుకోవాలి. తీసుకుని ఇప్పుడు మెహందీ గ్రీన్ కలర్ ఉంటుంది కదండి, ఆ గ్రీన్ పెయింట్ని అయితే తీసుకున్నాను. తీసుకొని ఈ ఎడ్జెస్లో ఈ అంచులకి ఈ మెహందీ గ్రీన్ కలర్ని అయితే ఒక బార్డర్ లాగా వేస్తున్నానండి. చూసారు కదా, ఆ గ్రీన్ మీద ఇది లైట్ గ్రీన్ కలర్ కాబట్టి కనీ కనిపించినట్టు నీట్గా మనకి కనిపిస్తుంది అనమాట. ఈ అంచుల్లో ఇలాగ ఈ మెహందీ గ్రీన్ కలర్తో నేను పెయింట్ అనేది వేస్తున్నాను. ఇలాగ సన్నని బ్రష్తో వేస్తే ఇలాగ ఒక లైన్ లాగా వచ్చేస్తుందండి మనకి ఈజీగా. తర్వాత మధ్యలో కూడా నేను ఈ మెహందీ గ్రీన్ కలర్ పెయింట్తో అయితే ఇలా ఒక లైన్ని డ్రా చేస్తున్నాను నిలువుగా. మీరు ఇలా చూపించే విధంగా చేసుకుంటే సరిపోతుందండి, చాలా సింపుల్గా అయిపోతుంది. చూసారు కదా, ఇలాగ వేసిన తర్వాత మన గ్రీన్ మీద ఇది మెహందీ గ్రీన్ కలర్ అనేది కూడా క్లియర్గా కనిపిస్తుంది చూడండి. తర్వాత మనకి ఆకు మీద లేయర్స్ ఉంటాయి కదా, ఒక చిన్న చిన్న ఈనెలు లాగా చిన్న చిన్న లైన్స్ ఉంటాయి కదండి ఆకుల మీద, అలాంటి వాటిని అయితే నేను డ్రా చేసుకుంటున్నాను. ఇలాగ లీఫ్ లాగా తయారు చేసుకుని ఆ లీఫ్ మీద ఉన్న లేయర్స్ లాగా ఉండే వాటిని నేను ఇలాగ డ్రా చేసుకున్నానండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఈ మెహందీ గ్రీన్ వల్ల కనిపిస్తుందండి ఆ గ్రీన్ మీద. ఇంకా మన దగ్గర రెడీ చేసుకున్నవన్నింటికి ఈ మెహందీ కలర్తో ఇలా బార్డర్ వేసి ఆ లైన్స్ అయితే గీసేసుకుందామండి. మన ఫైనల్గా అన్ని లైన్స్ అయితే గీసుకున్న తర్వాత ఇలా అయితే ఉన్నాయండి. చూసారు కదా, అన్నీ అయితే ఇవి కూడా ఒక్క 5 to 10 minutes ఆరితే సరిపోతుందండి, లైన్సే కాబట్టి. చూసారు కదా, ఇంచక్క ఆరిపోయిన తర్వాత ఇలా ఉన్నాయి ఫైనల్గా. ఇంకా నెక్స్ట్ వచ్చి మనం ముందుగా అల్లుకున్నాం కదా, వాటిని ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న ఈ లీవ్స్ని అన్నింటినీ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ఇదంతా రెడీ అయ్యాక మాత్రం చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు ఒక ఐరన్ది నేను తీసుకున్నానండి. ఇలాంటిది మీరు ఏదో ఒకటి తీసుకొని హోల్ చేసుకునే విధంగా హీట్ చేసి దీన్ని ఇలాగ పెడితే హోల్ లాగా పడుతుంది కదా. ఇలాగ మన దగ్గర ఉన్న లీవ్స్ అన్నింటికి కూడా మనం ఇలాగ పైన ఒక హోల్ లాగా అయితే పెట్టుకున్నానండి, చిన్నది. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా అయితే పెట్టుకున్నాను నా దగ్గర ఉన్న లీవ్స్ తయారు చేసుకున్న అన్నింటికి. నెక్స్ట్ అయితే ఏం చేయాలంటే మనం తీసుకున్న ఈ లీవ్స్ని ఈ థ్రెడ్కి అటాచ్ చేయాలి. ఇలా అటాచ్ చేయడం కోసం నేను నీట్గా ఉండడం కోసం నా దగ్గర అయితే ఈ గోల్డ్ కలర్ రింగ్స్ అయితే ఉన్నాయండి. అందుకని చెప్పి నేనైతే వీటిని యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఇవి లేకపోతే కనుక మీరు సూదికి దారం ఎక్కించుకుని ఆ దారంతో కూడా వీటికి అటాచ్ చేయొచ్చండి. ఆ హోల్స్లోంచి పైకి లాగి ఈ దారంకి ఆ దారంకి ముడి వేసుకుంటే అటాచ్ చేసి సరిపోతుందండి. నా దగ్గర ఇవి ఉన్నాయి కాబట్టి నేను ఇవి యూజ్ చేస్తున్నాను అంతే. ఇలాగా ఈ రింగ్స్ని దీంట్లోకి ఎక్కించుకొని ఈ రింగ్ని మనం పైన తయారు చేసుకున్న ఉలెన్ థ్రెడ్స్తో అల్లుకొని తయారు చేసుకున్నాం కదా, దీనికైతే మనం అటాచ్ చేసేస్తే సరిపోతుందండి. చాలా ఈజీ అయిపోతుంది. మీరు సూది దారం సహాయంతో కూడా ఈ రెండింటిని ఇలా అటాచ్ చేయొచ్చు. చూసారు కదా, ఈ రింగ్ని దీంట్లోంచి ఇలాగ కిందకి లాగి దగ్గరికి చేత్తోనే, చాలా డెలికేట్గానే ఉంటాయి కాబట్టి ఇవి ఇలా చేత్తో ఇలా నొక్కితే సరిపోతుందండి. ఈజీగా అటాచ్ అయిపోతుంది. మనకి ఇంకా బాగా హ్యాంగ్ అవుతుంది కూడా. మీరు సూదితో దీన్ని కుట్టుకోవాలనుకున్నా కూడా కొంచెం లూజ్గా కుడితే ఆ దారం అనేది కొంచెం వదిలితే మనకి గాలికి అది హ్యాంగ్ అవ్వడానికి ఉంటుందండి ఫ్రీగా. చూసారు కదా, ఇలా అటాచ్ చేసుకున్నాం. ఇదే విధంగా మన దగ్గర ఉన్న లీవ్స్ అన్నింటినీ కూడా మనం ఈ ఉలెన్ థ్రెడ్కి ఒక్కొక్కటిగా ఇలాగ అటాచ్ చేసుకుందాం. మనం అటాచ్ చేసుకునేటప్పుడు ఏంటంటేనండి, మనం ఎంత లెంత్ లీవ్ చేసుకుంటున్నాం, మధ్యలో లీవ్కి లీవ్స్కి మధ్యలో ఎంత లెంత్ అనేది వదులుకుంటున్నామో చూసుకొని ఈక్వల్ లెంత్ వదులుకునేటట్టు చేసుకుంటే మనకి లుక్ అనేది బాగుంటుంది. చూసారు కదా, ఫైనల్గా అయితే మనం ఈ రింగ్స్ అన్నింటికి లీవ్స్కి ఉలెన్ థ్రెడ్కి అటాచ్ చేసిన తర్వాత ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేయొచ్చో ఏంటో అంతా చూద్దాము. మనం లెంత్ అయితే చూసుకొని ఒకదానికి ఒకదానికి మధ్యలో ఈక్వల్ లెంత్ వచ్చేలాగా అయితే చేసుకుంటే మనకి లుక్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఇలా వచ్చిన తర్వాత ఇదంతా రెడీ అయిన తర్వాత మనం ఎలా యూజ్ చేసుకోవాలో చూద్దాము. ఇలాగా దీనిని ఒక గుమ్మానికి ఇలా తోరణంలాగా కట్టుకోవచ్చండి. కొంతమందికి వేరే స్టేట్స్లో వేరే కంట్రీస్లో ఉండే వాళ్ళకి మామిడాకులు దొరకని వాళ్ళు ఇలాగైతే ట్రై చేయొచ్చండి. చూడడానికి అచ్చం మామిడాకులతో తయారు చేసుకున్నట్టే ఉంటుంది. పండగ సీజన్లో వాటిల్లో ఫెస్టివల్ సీజన్ అప్పుడు మామిడాకులు దొరకకపోతే ఇలా చేసుకోవచ్చు అనమాట. మనకి లుక్ అనేది అచ్చం దూరం నుంచి మామిడాకుల్లానే ఉంటుంది. ఇంకా చివర వదిలిన థ్రెడ్స్ ఉన్నాయి కదండి, అవి అయితే మనం ఇలా గుమ్మానికి కట్టుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పి వాటిని అలా ఉంచామన్నమాట. ఇలాగా కట్టుకోవచ్చు. చూసారు కదా, గుమ్మం దగ్గరికి ఇలా తోరణంలా కడితే చూడడానికి అయితే దూరం నుంచి అచ్చం మామిడాకుల్లానే ఉంటాయండి. మనం దగ్గరకు వచ్చి చూస్తే కానీ తెలియదు. ఆ మధ్యలో కూడా మనం లైట్ గ్రీన్తో డ్రా చేసాం కాబట్టి లైన్స్ సేమ్ మామిడాకులు తోరణంలాగా ఉంటుంది. చూడడానికి కూడా బాగుంటుంది. ఇంకా పండగలకి వాటికి కూడా యూజ్ చేయడానికి బాగుంటుంది. దీన్ని దేవుడి మందిరానికి కానీ ఇలాగ గుమ్మాలకి కానీ ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా మనం వీటిని రింగ్స్తో పెట్టాము. ఇవి చాలా లైట్ వెయిట్ ఉంటాయి కాబట్టి గాలికి కూడా ఇలా ఊగుతూ అందంగా ఉంటాయి. నేనైతే న్యాచురల్ లుక్ రావడానికి ఇలా ఒత్తి మామిడాకుల్లాగా ఉండడానికి మామిడాకులను ఒక్కటే ఇలాగ యాడ్ చేశానండి. మీ దగ్గర ఇంకా కుందన్స్ కానీ ఏమైనా హ్యాంగింగ్స్ కానీ ఉంటే ఆ థ్రెడ్స్తో యాడ్ చేసుకొని అవి కూడా హ్యాంగింగ్స్ లాగా మధ్య మధ్యలో లీవ్స్కి లీవ్స్కి మధ్యలో మీరు యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు లుక్ అనేది ఇంకా బాగుంటుంది. కాదా అది ఆర్టిఫిషియల్గా తెలిసిపోతుంది అనమాట. ఇలా ఉంటే ఒరిజినల్ మామిడాకుల్లా ఉంటుందని ఇలా ఉంచేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.